తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ సభ్యులు ప్రొఫెసర్ కోదండరామును కలిసి శాలువాతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలను తెలియజేశారు. తెలంగాణ ఉద్యమంలో సకల జనులను ఐక్యం చేసి తెలంగాణ ఉద్యమాన్ని నడిపిన నాయకుడు, నాటి పొలిటికల్ జేఏసీ ఐక్యవేదిక చైర్మన్, నేటి శాసన మండలి సభ్యులు ప్రొఫెసర్ కోదండరాంను కలిసి ఉద్యమ అభినందనలు తెలిపిన ఉద్యమ సంఘం తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ సభ్యులు, వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి మరియు పూర్వ అధ్యక్షులు జై కైలాసం, మేడ్చల్ జిల్లా అధ్యక్ష తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి మరియు పూర్వ అధ్యక్షులు జై కైలాసం, మేడ్చల్ జిల్లా గౌరవ అధ్యక్షులు రామినేని వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీయూటీఎఫ్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా శాఖ నాయకులు మాట్లాడుతూ ఉద్యోగ ఉపాధ్యాయులకు పెండింగ్ లో ఉన్న నాలుగు డిఏలు మరియు పీఆర్సీలను వెంటనే ఇప్పించాలని, త్రీ సెవెంటీన్ ద్వారా ఏర్పడిన సమస్యలను పరిష్కరించాలని, ఉమ్మడి జిల్లాలో జరిగిన అంతర బదిలీల ఉపాధ్యాయులకు సర్వీస్ ప్రొటెక్షన్ ఇప్పించాలని, ఈ విషయంపై ముఖ్యమంత్రితో మాట్లాడి ఒప్పించి న్యాయం చేయాలని కోరారు.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.